హలో అండి, welcome to Sunitharam. So మన ఛానల్ కొత్త నేమ్ కాబట్టి welcome to sunitharam అని చెప్తున్నాను. పాత సబ్స్క్రైబర్స్ కన్ఫ్యూజ్ కాకుండా నా ఛానలే చూడండి. సో ఈ ఛానల్ నేమ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. కొందరు బాగుంది అంటున్నారు, కొందరు వేక్ష వ్లాగ్స్ బాగుంది అంటున్నారు, నన్ను కన్ఫ్యూజన్లో పెడుతున్నారు అనమాట. బట్ నేను చేంజ్ చేసేసాను. ఇప్పుడు చేయడం అయితే కుదరదు, అంటే ఎన్నిసార్లు చేంజ్ చేయాలని ఉంటుంది కాబట్టి ఇప్పుడు చేయలేను. సో మీరు ఎలా ఉందో ఒకసారి చెప్పండి. సో ఈరోజు ఫుల్ డీప్ క్లీనింగ్ అండి. చాలా రోజుల తర్వాత నేను ఇంత డీప్ క్లీనింగ్ చేయడం అనేది. సో ఎందుకు చేస్తున్నాను, ఊరికూరికే క్లీనింగ్ ఏంది అనుకోవచ్చు. సో ఈ మధ్య కాలంలో నేను చేయలేదు, బట్ ఇప్పుడు చేయడానికి ఒక రీజన్ ఉండింది. అంటే మీకు ఎట్లా ఉంటుంది అంటే, మాకైతే ఒక రకంగా ఉంటుంది, మీకు ఒక రకంగా, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది ప్రాసెస్. సో సో తెలిసిన వాళ్ళు అంటే మన పాలోళ్ళు వాళ్ళు వీళ్ళు చనిపోతే మైలా ఉంటుంది అంటారు కదా. సో అది కొందరికైతే లెవెన్ డేస్ ఉంటుంది, కొందరికి వన్ మంత్ ఉంటుంది. మా దాంట్లో అయితే ఒక ఫైవ్ డేసే, త్రీ are five డేసే ఉంటుందంట. సో మా అత్తమ్మని అడిగితే ఫైవ్ డేస్ వరకే ఉంటుంది, ఫైవ్ డేస్ తర్వాత దీపం పెట్టుకో అంటే నైన్త్ డే లెవెన్త్ అట్లా పెట్టుకో, ఇప్పుడు ఏం పెట్టకలే, ఎంతైనా మన దగ్గర పాలోళ్ళు అంటే మన పాలోళ్ళే కదా, మన పాలోళ్ళు కిందికే వస్తుంది కాబట్టి ఏం పెట్టకు అనేసి అన్నారనమాట. సో ఇంకా నేను ఒక లెవెన్ టెన్ డేస్ నుంచి అండి, లిటరలీ టెన్ డేస్ నుంచి అనుకుంటా, దీపం పెట్టడం, ఇంట్లో పూజలు, ఇంకా అవి ఇవి ముట్టుకుని ఏది లేదనమాట. మొత్తం ఇట్లా కట్టేసినట్టు ఉంటుందండి. నిజంగా ఇట్లాంటి మహిళలు అవి ఇవి ఉంటే ఇన్ని చెయ్యాలా అనిపిస్తుంటుంది. బట్ అది శాస్త్రపరంగా వస్తుంది కాబట్టి చెయ్యక తప్పదు. సో ఎంతమంది మీలో ఇట్లాంటివన్నీ పాటిస్తారో కామెంట్ చేయండి. సో నేనైతే నాకు ఏదన్నా ఎవరన్నా ఒక విషయం చెప్పారంటే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చెప్తే నేను టూ హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తాను అనమాట. అంత నమ్మకస్తురాలిని నేను ఈ విషయాల్లో అయితే. సో ఇంకా ఈరోజు నాకు దోలు తీరిపోతుందండి. పొద్దున్న లేచి పొద్దు పొద్దునే దయ్యం లెక్క పొద్దున్నే మొదలు పెట్టేశాను అనమాట. పొద్దున్నుంచి మొత్తం ఫస్ట్ అయితే పైన కబోర్డ్స్, సెల్ సెల్ఫ్స్ అన్నీ దులిపేసుకుంటున్నాను. అట్లాగే కిటికీస్ అనమాట. కిటికీస్ అయితే ఎట్లా ఉన్నాయండి దుమ్ము, మీకు తర్వాత చూపిస్తాను ఎంత దుమ్ము ఉంటుంది ఇంత క్లీన్ చేసిన తర్వాత కూడా అనేది నేను తర్వాత చూపిస్తానమాట. బట్ ఎవ్రీ టైం మనకు డీప్ క్లీనింగ్ చేయాలంటే అంత ఓపిక ఉండదండి. బట్ కొంచెం ఓపిక తీసుకొని అప్పుడప్పుడు ఇలాంటి డీప్ క్లీనింగ్ చేస్తామనుకోండి, ఇల్లు కూడా కొంచెం పీస్ ప్రశాంతంగా బాగా అనిపిస్తుంది. మనం ఒకసారి డీప్ క్లీనింగ్ చేసిన తర్వాత ఇల్లుని అబ్జర్వ్ చేయండి, ఒకసారి ఆ ఫీల్ని అనుభవించండి, ఎంత బాగుంటుందో. ఈరోజు కూడా నాకు అంత బాగుండింది. బట్ దోలైతే తీరిందనమాట అంట అంటారు కదా, ఫుల్ పులిసిపోయింది బాడీ. ఇక మొత్తం దులుపు, ఫ్యాన్తో సహా విండోస్తో సహా అన్నీ దులిపేస్తున్నాను. సో మొన్ననే నేను ఒక వన్ వీక్ బ్యాకే, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మళ్ళీ మొత్తం దులిపేసుకున్నాను అనమాట. నాకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మొత్తం క్లీనింగ్ పెట్టేసుకున్నాను నేను.
అయినా మళ్ళా ఇదొచ్చింది. డీప్ క్లీనింగ్ చేయలేదు. కొన్ని సెల్ఫ్స్ మాత్రమే తీసుకున్నాను. బట్ ఈరోజు డీప్ క్లీన్ చేసేసానండి. పనిలో పనిగా చేసేసాం అనుకోండి. మళ్ళీ వర్షాకాలం అంటే శ్రావణ మాసంలో ఒకసారి అట్లా దులిపేస్తే సరిపోతుంది అనేసి. సో, కిటికీస్ అవన్నీ ఒక రూమ్ అయిపోయింది. నెక్స్ట్ ఇది కిచెన్ దగ్గరకొచ్చాను. కిచెన్‌లో పైన సెల్ఫ్స్ ఉంటుంది కదా! సజ్జాస్. ఈ సజ్జాలో ఆహ్, మనం సజ్జల్ని చాలా వరకి ముట్టుకోము. కింద వాటిని చేస్తాం గానీ సజ్జ వరకెళ్ళమండి. అంటే ప్రతిసారి పైకెక్కి తీయాలంటే చాలా రిస్కీ అది. అంటే అంత శ్రమ అనిపిస్తది. రిస్కీ, ఒకరి హెల్ప్ తీసుకుంటూ ఉండాలి అనమాట. సో, అందుకే నేను తక్కువ చేస్తాను. ఒక సంవత్సరానికి ఒకసారి తీస్తానండి నిజంగా చెప్పాలంటే. ఆహ్, అందుకే ఈసారి ఇంకా కుదిరింది కదా! పనిలో పనిగా అనేసి ఇంకా అవి కూడా తీసేస్తున్నాననమాట. డస్ట్ పట్టిపోయినాయి. మొత్తం బాగా డస్ట్ ఉండింది. అట్లాగే సెల్ఫ్స్ ము- కింద మొత్తం నేను ఆహ్, బియ్యపు సంచులు లాంటివి ఉంటే కొంచెం నిమ్ము గాని మాకెట్లా ఉంటుంది అంటే మాది గవర్నమెంట్ క్వార్టర్స్ కాబట్టి కొంచెం చెదలొచ్చే చెదలు చాలా ఉన్నాయి. అట్లాగే వర్షాకాలంలో ఫుల్లు నిమ్మొచ్చేస్తుందనమాట. ఏమంటారు, వాటర్ లీకేజ్ ఉంటుంది. కబోర్డ్స్ అన్నీ తడిచిపోయి ఉంటాయి. మనం పేపర్ వేసామనుకోండి అంతే సంగతి, మొత్తం స్మెల్ వస్తుంటాయి అనమాట. అట్లాంటప్పుడు ఇట్లాంటి మనకు బియ్యం సంచులు అట్లాంటివి వేసుకున్నామనుకోండి చాలా బెటర్ అండి. అవి తడిని పీల్చుకుంటూ ఉంటాయి. తడిని పైన రానియకుండా చేస్తాయి అనమాట. ఆ స్మెల్ లాంటివి తక్కువగా ఆహ్, ఉంటుంది కాబట్టి నేను ఇట్లాంటివి వేసుకుంటాను. సో, ఈ కిచెన్ కిటికీ అండి మాకు మీ- ఇక్కడ నేను ఎందుకు ఈ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నానంటే, మేము వచ్చిన ఒక వన్ టూ టూ ఇయర్స్కేమో ఆహ్, అట్లాగా ఈ కిటికీలో పాము వచ్చిందనమాట. ఎందుకు ఎట్లా వచ్చింది అంత పైకి పాము? మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్ కదా! పాము ఎట్లా వచ్చిందంటే ఇక్కడ ఒక పెద్ద నేరేడు చెట్టు ఉండేది కిటికీని ఆనుకొని కింద నుంచి కింద నుంచి స్టార్ట్ చేసి మా ఫ్లోర్ పైన వరకు ఉండే అనమాట. సో, అట్లా అది చెట్టు మీది పాము కావచ్చు వచ్చి కిటికీ మీద కూర్చుంది. అదే మా వారు వచ్చి అక్కడ దాన్ని గుర్తు చేస్తుంటే నాకు భయం అవుతుంది. అప్పటి నుంచి నేను ఈ విండోస్ క్లోజ్ చేశానంటే ఇప్పుడు వరకు నేను ఆ కిటికీలు అనేది ఓపెన్ చెయ్యను. నాకు అంత భయం అండి. సో, ఇది ఈరోజు ఫస్ట్ టైం నేను కిటికీ మొత్తం తీసి, నేను వచ్చి ఎయిట్ ఇయర్స్ అవుతుందంటే ఎయిట్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం నేను ఈ కిటికీని ఇంత డీప్ క్లీనింగ్ చేయడం అనేది. నేను ఎప్పుడు దాన్ని క్లీన్ చే- అంటే లోపల సైడ్ కడుగుతాను. బట్ బయటి సైడ్ నేను అస్సలు కడగను. నాకు అంత భయం అనమాట అది వచ్చినప్పటి నుంచి. సో, లక్కీగా ఏమైందంటే వచ్చింది. అచ్చి మరీ అప్పటికి నేను విండోస్ వేసిలేనండి. క్లోజే ఉంది. బట్ చిన్న హోల్ ఉండిందనమాట దానికి. దాంట్లో నుంచి వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా కూర్చుంది. సో, ఇంకా మేము షూ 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 ఏదో సమ్ అనేసరికి అది అటు నుంచి అటు వెళ్ళిపోయింది. ఎటు వెళ్ళిపోయిందో కూడా తెలియదు అనమాట. అప్పటి నుంచి ప్యాక్ చేసి పెట్టేశాను. ఈరోజు నేను ఇంత తీసి మొత్తం తోమి తోమి రుద్ది రుద్ది పెడుతున్నాను అనమాట. దీని వెనకాల ఉంది చూడండి దుమ్ము. ఎనిమిది సంవత్సరాల దుమ్ము అంటే ఎంత ఉంటుంది చెప్పండి. ఆ చీపురు పెట్టి దులిపి దులిపి చీపురు ఇరిగిపోయింది. ఇంకా పడేసాను నేను లాస్ట్కి ఆ చీపురుని, అంత ఇదైపోయిందనమాట. సో, ఇంకా మనం ఇక్కడ కిచెన్‌లో మనకు స్టవ్ దగ్గరే కిటికీ ఉంటుంది కాబట్టి ఫుల్ ఆయిల్ పడి ఈ టైల్స్ అంతా పై వరకి రెగ్యులర్ ఎందుకు తోముతా అండి, నాకు అందే వరకే రెగ్యులర్ తోముతాను నేను. అంత పై వరకి తోమను కాబట్టి, అంటే మొత్తం ఆహ్, రుద్ది కడగను కాబట్టి. సో, ఈరోజు నాకు ఛాన్స్ వచ్చింది కదా అని ఫుల్‌గా వాడేసుకుంటున్నాను అనమాట ఈ ఛాన్స్‌ని మిస్ అవ్వకుండా. సో, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేస్తాం. బట్ ఇది ఇట్లా పైన వరకు కిటికీలు అనేది వన్ టూ మంత్స్‌కి ఒకసారి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. అంటే నీట్‌గా ఉంటాయి. మనం కుకింగ్ చేసే ప్లేస్ కాబట్టి ఆయిల్ పడి అది చ- పాడయ్యే అంటే చాలా వరకు పాడైపోతాయి కదా.
సో, మంత్లీ వన్స్ are two మంత్స్‌కి ఒకసారి ఇట్లా చేసుకున్నాం అనుకోండి బావుంటుంది. సో, నేను కిటికీని బయట లోపల కడిగేసరికి భలే తెల్లగా మంచిగా మెరిసిపోతున్నాయి అనమాట. మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు. సో, ఇది మనము ఇట్లా క్లీనింగ్ చేయడం చేయడం వల్ల పని ఎక్కువ, మనకు శ్రద్ధ, లేజినెస్ ఎందుకు చేయాలనుకోవద్దండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఇట్లాంటి క్లీనింగ్ పెట్టుకున్నాం అనుకోండి, ఇల్లు బాగుంటుంది, నీట్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది. ఎప్పుడు చూసినా అంటే మంచి వైబ్ వస్తుందన్నమాట. నెగిటివ్ కాకుండా మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది మనకి. సో, మనం ఇల్లు మనం ఎంత క్లీన్గా, మనకు ఆహా ఫుడ్ ఎంత ఇంపార్టెంటో ఇల్లు కూడా క్లీన్గా పెట్టుకోవడం అనేది అంత ఇంపార్టెంట్ అనమాట నా దృష్టిలో. ఈ మధ్య కొంచెం అంటే వయసు పెరుగుతుంది అనుకుంటాను నేను, కొంచెం లేజినెస్ వచ్చేస్తుంది. లేదంటే అప్పుడు ఫుల్ క్లీన్ చేస్తూ ఉండేదాన్ని, అది కూడా డీప్ క్లీన్ పెట్టుకునేదాన్ని అనమాట. సో, ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఒక two one two years one year అండి నేను తిరుపతి వెళ్ళినప్పుడు క్లీన్ చేశానంటే, ఇప్పుడు మళ్ళీ ఇంత డీప్ క్లీన్ చేయడం అనేది. సో, ఆ మైల పుణ్యమా అని ఈ మొత్తం క్లీన్ చేసేస్తా ఉన్నాను. సో, మా బంజారాలో నేను ఫ్రాంక్లీ చెప్పాలంటే మా బంజారా వాళ్ళు అస్సలు పట్టించుకోరు. మా క్యాస్ట్లో ఇవన్నీ మైల, అంటు, ముట్టు లాంటివి ఏవి పట్టించుకోరు చాలా వరకు. ఎంత పాలోళ్ళైనా దగ్గరోళ్ళైనా ఈ కడుక్కోవడాలు, తోమడాలు ఏమి ఉండయి. సో, నేనే ఎక్కువగా ఫాలో అతిగా ఫాలో అవుతూ ఉంటానన్నమాట. ఇంకా ఇది video మా వాళ్ళు చూసారంటే ఇంకా నన్ను వేసుకుంటూ ఉంటారు, మేము ఏది చేయలేము, ఎందు ఎందుకు ఇవంతా నీకు అనుకుంటారు. బట్ నాకేందో అది అలవాటు అయిపోయిందండి. ఒక ఒక అలవాటు అయిపోయిందని నేను మానుకోలేను అనమాట ఎవరు ఏమనుకున్నా. సో, అది నా మెంటాలిటీ. నేను పని అంటే నీట్నెస్ అంటే ఇట్లా పడేసేస్తాను. బట్ నేను నా ఇంట్లో ఇప్పుడు నేను ఉండే క్వార్టర్స్తో, ఇది క్వార్టర్స్ కాబట్టి మనకు మన చేతిలో ఏం లేదు, వాళ్ళు ఎట్లా ఇచ్చింది అట్లా మెయింటైన్ చేస్తూ ఉంటాం అనమాట. మన ఓన్ హౌస్ అయితే మనకు నచ్చినట్టు ఉంటుంది. దాన్ని ఎంత క్లీన్ చేసుకున్నా, ఎంత రుద్దుకున్నా, ఎంత తోముకున్నా అది మనదనే ఫీలింగ్ ఉంటుంది. దీన్ని కూడా మాది అనుకుని మేము అంత పని చేస్తుంటాం. బట్ నేను ఎంత చేసినా అది చేయనట్టే ఉంటుంది ఇల్లు. అంటే కొంచెం కొన్ని ఇల్లుని బట్టి కూడా అట్లా ఉంటాయి. కొన్ని ఇంట్లో ఎట్లా ఉంటుందంటే మనం ఎంత చేసినా నీట్గా చేసినా చేయకపోయినా భలే ఉంటుందన్నమాట. అట్లా కాదండి, ఇక్కడ నేను ఎంత చేసినా అయ్యో చేసినా నా క్లీనింగ్ అంతా ఉంటుంది, బట్ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అయినా సరే నేను మంత్లీ వన్స్ అట్లా క్లీనింగ్ చేస్తూనే ఉంటాను, పెడతానే ఉంటాను. సో, మీలో కూడా ఎంతమంది ఇట్లా క్లీనింగ్ పిచ్చోళ్ళు ఉంటారు, అన్నీ ఇట్లాంటివన్నీ బాగా డీప్గా పాటిస్తూ ఉంటారు అనేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరీ అతిగా పాటించడం అనేది హెల్త్ కూడా మంచిది కాదండి. నేను ఈ మధ్య తెలుసుకుంటున్నాను. అంటే చాలా మనం దీనివల్ల మనకి బాగా ప్రెషర్ అయిపోయి బాడీ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము అనేవి జరుగుతూ ఉంటుంది. ఊకే రుద్దడము, కడగడము, ఊకే అదే పనిలో ఉంటామన్నమాట. చాలా వరకు మా ఎదురు అక్క కూడా అట్లనే ఉంటుంది. ఒకటే కడిగిందే కడుగుతుంది, తోమిదే తోముతుంది, రుద్దిందే రుద్దుతుంది అనమాట. అంత ప పద్ధతులు అంత పట్టింపులు ఉంటాయి వాళ్ళకు. సో, వాళ్ళ దాంట్లో నేను ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ చేస్తాను, ఇంకా థర్టీ పర్సెంట్ వదిలిపెట్టేశానండి. ఎందుకంటే అంత చేసుకుంటే మనకే మంచిది కాదు. ఇది అలవాటు అయిపోయింది ఒకసారి అంటే అడిక్ట్ అయిపోతాం మనం దీన్ని. సో, దీన్ని కొంచెం ఎంత తక్కువ అలవాటు చేసుకుంటే అంత మంచిదని నేను అంటాను. సో, నేను అందరిని ఇట్లానే చేయాలని అన్నాను, ఎందుకంటే మళ్ళీ కామెంట్లో తిట్టేసుకోకండి. ఎవరికి నచ్చింది వాళ్ళు ఎవరి పద్ధతులను బట్టి వాళ్ళు చేస్తారు. బట్ మాకు పద్ధతులు లేకపోయినా నాకేందో అది అలవాటు అంతే. నేను ఏదైనా చిన్న విషయం చెప్పారంటే దాన్ని ఇట్లా పాటిస్తానమాట.
సో, ఈరోజైతే నా డీప్ క్లీనింగ్ అండి. చాలా రోజుల తర్వాత ఇల్లు మొత్తం క్లీనింగ్ చేసి రుద్ది రుద్ది పెట్టేశాను. కిటికీలతో సహా కడిగి కడిగి పెట్టాననమాట. సో, కొంచెం ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. పీస్‌ఫుల్‌గా ఉండ ఉండింది నాకు. సో, ఈ విండోస్ ఎంత కడిగినా అంతే అండి. ఎందుకు నాకు ఇంత దుమ్ము వస్తుంది, ఎందుకు ఇంత డస్ట్ వస్తుందంటే, మేము ఉండేది రోడ్‌కి పక్కన, అది కూడా మెయిన్ రోడ్‌కి పక్కనే. సో, పిచ్చి దుమ్ము twenty four by seven midnight కూడా గ్యాప్ లేకుండా తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి వెహికల్స్ అనమాట. అంత పెద్ద రోడ్ పక్కనే ఉంటాం కాబట్టి నువ్వు ఎంత క్లీన్ చేసినా రెండు మూడు రోజులకి మళ్ళీ దుమ్ముగా అనిపిస్తా ఉంటుంది. దానికి తోడు పక్కన ఒక కన్స్ట్రక్షన్ ఉంది, అప్పుడప్పుడు ఆ డస్ట్ అన్నీ కలిపి ఫుల్గా దుమ్ము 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 దుమ్మే ఉంటుంది ఇల్లంతా. సో, ఎంత చేసినా అంతే. మన క్వార్టర్స్ అంటే ఎట్లా ఉంటాయి చెప్పండి, గవర్నమెంట్ క్వార్టర్స్ అంటే అట్లా అట్లా ఉంటాయి అన్నమాట. దాంట్లో అడ్జస్ట్ అయిపోతున్నాం మేము. అంటే చిన్నగా ఉంటాయి రూమ్స్, మనకు అంత స్పేసియస్గా కాదని కాదు, రూమ్స్ బాగుంటాయి, స్పేసియస్గా ఉంటుంది. బట్ కొన్ని కంఫర్ట్గా ఉండవు, కొన్ని మనకు అనుకున్నట్టు ఉండవు, అయినా మనం అడ్జస్ట్ అయిపోవాలి. సో, ఇల్లంతా క్లీనింగ్ చేసి దుమ్ము ధూళి దులిపి శుద్ధి చేసి పెట్టేశానా. ఇంకా నెక్స్ట్ బట్టలండి. బట్టలు ఉతుకకపోతే ఎట్లా, మెయిన్ మనకి ఏదైనా ఉంది అంటే బట్టలే అనమాట. సో, నాకు బట్టలు ఏం పెద్ద లెక్క కాదండి. నేను ఎప్పుడు ఉతికేది వారానికి ఒక్కసారి మినిమం నేను అన్నీ ఉతికేస్తూ ఉంటాను. సో, నాకు ఇది కొత్త ఏం కాదు. బట్ ఇల్లు కడుక్కోవడం, కిటికీలు తుడుచుకో అదంతా తుడుచుకోవడం కొంచెం కొత్త అనమాట. నేను ఎన్ని ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం అనమాట టెన్ డేస్ నుంచి ఇట్లా బట్టలు పడేసుకోవడం. నేను ఎప్పుడు ఏ బట్టలు ఆ బట్టలు వెంట వెంటనే ఉతికేస్తూ క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇదే ఫస్ట్ టైం ఇన్ని గ్యా ఇంత రోజుల తర్వాత ఇట్లా మూటలు పెట్టుకోవడం అనేది. సో, ఇంకా ఇదంతా పనులు ఉన్నాయండి. ఇంకా సోది చెప్తుంటే అయితేనే ఉంది. సో, video ఎట్లా అనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో చెప్ప చెప్పండి. <laughs> అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. సపోర్ట్ చేస్తూ ఉండండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అప్పుడు నా వీడియోస్ అనేవి మీకు మంచిగా అర్థమవుతాయి. Thank you so much అండి. video చూసిన ప్రతి ఒక్కరికి thank you.